హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో 4 layers long frock stitching చూపిస్తున్నా. ఈ లైనింగ్ని ఫస్ట్ కాటన్ లైనింగ్ని ఇలా పీసెస్ జాయింట్ అవుతాయి కదా, ఇలా పిన్స్ పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రేప్ కూడా ఇలాగనే పీసెస్ జాయింట్ అయ్యే పీసెస్ని ఇలా పిన్స్ పెట్టుకొని జాయింట్ చేస్తున్నా. ఇప్పుడు పిన్స్ తీసి ఫస్ట్ కాటన్ లైనింగ్ జాయింట్ చేస్తున్న పీస్ని. స్టిచ్చింగ్ పార్ట్ దగ్గర కొంచెం లెంత్ ఎక్కువ వస్తుందని ఫాస్ట్గా చూపిస్తున్నానండి. నెక్స్ట్ క్రేప్ కూడా ఇలానే పీస్ జాయింట్ చేసుకోవాలి. పీసెస్ జాయింట్ అయిన తర్వాత అన్ఈవెన్గా ఉంటుంది కదా, వస్తుంది కదా, దాన్ని ఈవెన్గా ఇట్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పీస్ని కూడా ఇట్లనే కట్ చేసుకొని ఇప్పుడు రెండు క్రేప్, దీని తర్వాత క్రేప్ కూడా ఇలానే జాయింట్ చేసుకున్న తర్వాత ఈవెన్గా కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ పార్ట్ కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నానండి, స్టిచ్చింగ్ కటింగ్ దగ్గర. ఇప్పుడు రెండు క్రేపు కాటన్ రెండు లైనింగ్లు క్రేప్లో కాటన్ వేసేసి ఇలా హిప్ దగ్గర సైడ్ జాయింట్ చేసుకోవాలి. 2 లైనింగ్స్ వేస్తున్నాం కాబట్టి రెండు కలిపి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ కూడా ఇలానే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 పార్ట్స్ని సైడు ఇలా రెండు విడివిడిగా జాయింట్ చేసుకోవాలి. చూపించిన విధంగా ఫస్ట్ క్రేపును తర్వాత కాటన్ని రెండు కలిపి ఇలా విడివిడిగా సపరేట్ సపరేట్గా జాయింట్ చేసుకోవాలి. మనం హిప్ దగ్గర జాయింట్ చేసి ఉంటాం కాబట్టి కొంచెం సైడ్ క్రాస్ వచ్చి తర్వాత రెండు సపరేట్గా విడి విడి అయిపోయేటట్లు మనం విడివిడిగా జాయింట్ చేసుకోవాలి. క్రేపు ఇంకొక సైడ్ కూడా అట్లనే ఫస్ట్ క్రేప్ లోపలికి వస్తుంది కాబట్టి క్రేప్ లైనింగ్ తర్వాత కాటన్ లైనింగ్ రెండు కలిపి జాయింట్ చేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్ అయింది, కింద కూడా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇప్పుడు మనం లేయర్స్ వచ్చినాయి కదా, లేయర్స్ని ఫస్ట్ మనం పైన డబల్ ఫోల్డ్ చేసుకొని చిన్నగా స్మాల్ ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి. ఫస్ట్ లేయర్స్ని అన్ని లేయర్స్ని ఇలానే స్మాల్గా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. పైన వైపు కింద వైపు రెండు వైపులా.
ఇలా రెండు వైపులా లేయర్స్ అన్నీ డబుల్ ఫోల్డ్ చేసి పైన వైపు కింద వైపు కుట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని గ్యాదరింగ్స్ లూజ్ స్టిచ్ వేసుకోవాలి. మనం లెంతీగా దూరం దూరం స్టిచ్ రావాలి కాబట్టి దాన్ని 4 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ పెట్టుకోవాలి. స్టిచ్ దూరంగా పెట్టుకొని మనం కుట్టినాం కదా, డబుల్ ఫోల్డ్ చేసి కుట్టినాం కదా, దాని పక్కకి ఇంకొక స్టిచ్ వేయాలి. లూజ్ స్టిచ్ అంటారు. లూజ్ స్టిచ్ వేసుకోవాలి. వేసిన తర్వాత దాంట్లో రెండు పోగుల్లో ఒక పోగు పట్టుకొని ఇలా లాగితే గ్యాదరింగ్స్ చిక్కగా కుచ్చుల్లాగా వస్తాయి. ఇది ఒకవైపు ఇట్లా గ్యాదరింగ్స్ చేసుకోవాలి అన్నీ. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుచ్చులాగా రెడీ చేసి పెట్టుకోవాలి లేయర్స్ అన్నీ. ఇప్పుడు మనకు ఈ రౌండ్కి అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ కట్ చేస్తే ఎంత వస్తుంది, 17.5 ఉంది. 17.5 కరెక్ట్ ఉండేటట్లు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అలాగనే ఇంకొకటి కూడా అట్లనే అన్ని లేయర్స్ అన్నీ ఇలాగనే గ్యాదరింగ్స్ లూజ్ స్టిచ్ చేసుకొని ఒక పోగు పట్టుకొని అన్ని దగ్గరికి లాగితే ఇలా పోగులాగా చిక్క చిక్క కుచ్చులాగా వస్తుంది. గ్యాదరింగ్స్ తెలిసే ఉంటుంది కాబట్టి స్టిచ్చింగ్ దగ్గర కటింగ్ దగ్గర ఫాస్ట్గా చూపించాను నేను, లెంత్ ఎక్కువ అవుతుందని. ఇలా వస్తున్నాయి గ్యాదరింగ్స్ చూడండి, చిక్కగా ఇట్లా వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ ఈ లేయర్స్ అన్నీ మనము 1 by 1 వేసుకొని ఇలా పిన్స్ పెట్టుకొని అన్నీ జాయిన్ చేసుకోవాలి లేయర్స్ అన్నీ. First layer, second, third, 4 layers. ఈ లేయర్స్ని ఎలా డివైడ్ చేశానో నేను కటింగ్ పార్ట్లో చూపించాను కదా. ఇప్పుడు జాయింట్ ఇవన్నీ లేయర్స్ అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుచ్చు అని ఆ కుచ్చులాగా చేసాం కదా, దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఫస్ట్ లేయర్కు సెకండ్ లేయర్ను జాయింట్ చేయాలి.
మళ్ళీ ఇంకొకటి థర్డ్ లేయర్ ఇలానే పిన్స్ పెట్టుకొని పిన్స్ తీసుకుంటూ పోగుల్ని మనం కుచ్చుని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా చూపించిన విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ, ఎందుకంటే ఒక చోట చిక్కగా ఒక చోట కొంచెం దూర దూరంగా వచ్చింటుంది కాబట్టి దాన్ని ఈవెన్గా వచ్చేటట్లు కుచ్చు అన్ని వైపులా సమానంగా వచ్చేటట్లు దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా కుట్టుకోవాలి. నేను అటువైపు ఇటువైపు ఏ వైపు నీట్గా కనిపిస్తుందని అటువైపు ఇటువైపు తిప్పి మరీ చూపిస్తున్నానండి. కంప్లీట్గా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ ఇంకా బ్యాక్ లేయర్స్ ఫ్రంట్ లేయర్స్ ఉన్నాయి కదా, ఇలా అన్నీ కుట్టిన తర్వాత రెండు ఫ్రంట్ పార్ట్స్ని రెండు ఫ్రంట్ పార్ట్ని లోపలికి వేసేసి సైడ్ జాయింట్లు చేసుకోవాలి. అంటే సీదా రెండు సీదా లోపలికి వేయాలి. సీదా ఉన్న పార్ట్లని సీదా సైడ్ లోపలికి వేసేసి సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి హిప్ రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువగా లెంతీగా వచ్చింటే కుచ్చుల్ని కొంచెం చిక్కగా అనుకొని సైడ్ కొంచెం కుట్టేసుకుంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇలా సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఇలానే ఇంకొక వైపు కూడా సైడ్ మనం లేయర్స్ జాయింట్ చేసిన తర్వాత లేయర్స్ జాయింట్ చేసిన దగ్గర కరెక్ట్గా వచ్చేటట్లు చూసుకోండి, లేదంటే ఒకటి పైకి ఒకటి కిందికి రాకుండా. జాయింట్ చేసిన తర్వాత ఇలా వచ్చింది, సైడ్ జాయింట్స్ తర్వాత ఇలా ఉంది, ఇలా వచ్చింది. ఇప్పుడు దీనికి మనం లైనింగ్ రెడీ చేసాం కదా, లైనింగ్ని లోపలికి వేసేసి సైడ్ జాయింట్స్కి కరెక్ట్గా వచ్చేటట్లు పిన్ పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా పిన్స్ పెట్టుకుని సైడ్ జాయింట్స్ అనేది lining joint, main cloth joint, joints రెండు ఈవెన్గా జాయింట్ దగ్గరే వచ్చేటట్లు ఈవెన్గా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు బార్డరు నేను శారీకి వచ్చిన బార్డర్నే వేస్తున్నాను. దానికి కింద క్రేప్ క్లాత్ వేసేసి బార్డర్ నేను ఇలా జాయింట్ చేస్తున్నా. పైనుంచైనా కుట్టుకోవచ్చు, పోగులు లేవకుండా నేను దాన్ని క్లాత్ని లోపలికి వేసేసి కింది వైపు ఏమో క్రేప్ లైనింగ్ వేసాను, పైన బార్డర్ వేసేసి దాన్ని మెయిన్ క్లాత్ లోపలికి వేసేసి ఇలా వేస్తున్నాను చూపించిన విధంగా.
మన శారీ బార్డర్ దానికి వచ్చిన బార్డర్ వేస్తే లుక్ బాగా అనిపించింది. అందుకే బార్డర్ వేస్ట్ చేయకుండా బార్డర్ వేస్తే లుక్ బాగుంటుందని వేసాను. చూడండి ఎంత బాగుందో బార్డర్ వేసినాక. కింది వైపు కూడా ఇంకొక స్టిచ్ వేసుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ని కూడా డబుల్ ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకోవాలి. తర్వాత కాటన్ లైనింగ్ కూడా కింది వైపు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. కాటన్, క్రేపు, కాటన్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు బాడీ పార్ట్ను రెడీ చేసుకోవాలి. నేను రెండు లైనింగ్ వేసాను కాబట్టి దీనికి కూడా మనం పిన్స్ పెట్టుకొని కాటన్, క్రేపు ఇలా పిన్స్ పెట్టుకొని చూపించిన విధంగా జాయింట్ చేసుకోవాలి. క్లాత్ కనిపించదు కాబట్టి ఫస్ట్ కాటన్ వేసి కుట్టి, ఎందుకంటే కాటన్కి మనము నెక్ రౌండ్ కట్ చేసి ఉంటాం కాబట్టి రెండు ఒకేసారి వేస్తే కనిపించట్లేదు. అందుకే ఫస్ట్ ఒకటి వేసి కాటన్ లైనింగ్ వేసి కుట్టి తర్వాత క్రేప్ లైనింగ్ వేసాను. స్టిచ్ చేసిన తర్వాత నెక్ కట్ చేసి ఇప్పుడు రివర్స్ చేయాలి. రెండు కూడా ఒకేసారి వేసి కుట్టుకోవచ్చండి. నేను ఇలా కుట్టాను అనమాట. లోపలికి వేసేసి దీన్ని నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఇలాగనే ఇంకొకటి బ్యాక్ పార్ట్ కూడా మనం ఒకటి మెయిన్ లైనింగ్కి మనం నెక్ కట్ చేస్తాం కాబట్టి రెండు ఒకేసారి వేస్తే కనిపించట్లేదు, అందుకు నేను ఇలా వేసాను. కుట్టిన తర్వాత ఇది నెక్ రౌండ్ నెక్ కట్ చేసేసి రివర్స్ చేయాలి. మెయిన్ క్లాత్ లోపలికి అనేసి దీన్ని నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకొని పై వైపు మనం మెయిన్ క్లాత్ని కొంచెం పైకి అనేసి ఇట్లా స్టిచ్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. దాన్ని లోపలికి అనేసి నీట్గా ఐరన్ చేసుకొని పైనుంచి ఇంకొక స్టిచ్, ఎడ్జ్లో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. నెక్ రౌండ్ డబుల్ స్టిచ్, ఇంకొకటి సైడ్కు కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక స్టిచ్ చేస్తున్నా. ఇప్పుడు మొత్తం లైనింగ్ అంతా రౌండ్గా జాయింట్ చేసుకోవాలి చూపించిన విధంగా.
ఎక్సెస్ అంతా లైనింగ్ అంతా కట్ చేసుకోవాలి. అలాగనే ఇంకొకటి కూడా ఐరన్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక ఎడ్జ్ పార్ట్కు సైడ్కి వేసేసి మొత్తం రౌండ్ అంతా లైనింగ్స్ జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అదంతా కట్ చేసేసి ఇలా నీట్గా రెడీ చేసాం కదా. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. టూ సైడ్స్ షోల్డర్ జాయింట్ చేసి డబుల్ స్టిచ్ చేయాలి. ఇంకొక స్టిచ్ చేస్తున్నా. ఇప్పుడు మనము హ్యాండ్స్ వేసేటప్పుడు చెప్పాను కదా, కొంచెం డ్యామేజ్ వచ్చింది క్లాత్, కాబట్టి నేను ఇప్పుడు కట్ చేస్తున్నా, కొంచెం తీసేస్తున్నా అనమాట. డ్యామేజ్ మెయిన్ క్లాత్కు డ్యామేజ్ వచ్చింది కాబట్టి మనం మామూలు దగ్గర కట్ చేస్తే అది షేప్ అవుట్ అవుతుందని కింద వైపు కట్ చేసాను. అది డ్యామేజ్ వచ్చింది, పై వైపుకి వెళ్ళిపోయేటట్లు కటింగ్లో పెట్టేటట్లు కట్ చేసినాను. అటువైపు 3 ఇంచి ఇటువైపు 3 ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి. ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ పైన ఒక 3 ఇంచెస్ పఫ్ వచ్చేటట్లు, కింద కూడా ఒక హ్యాండ్స్ దగ్గర కూడా పఫ్ వచ్చేటట్లు నేను హ్యాండ్స్ పెడుతున్నా. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇలా జాయింట్ చేసుకోవాలి. చెప్పాను కదా, 3 ఇంచెస్ మనం మార్క్ ఖర్చు పెట్టుకున్న దగ్గర నుంచి ఇటువైపు 3 ఇంచెస్ అటువైపు 3 ఇంచెస్ పెట్టుకొని పఫ్ లాగా ప్లీట్స్ పెట్టుకోవాలి. అలానే కింది వైపున కూడా హ్యాండ్స్ రౌండ్ దగ్గర కూడా మిడిల్ ఖర్చు నుంచి అటువైపు 3.5 ఇంచెస్ ఇటువైపు 3.5 ఇంచెస్ మార్క్ పెట్టుకొని ఇలా ప్లీట్స్ పెడుతున్నా నేను. ఇప్పుడు దీనికి కూడా బార్డర్ వేస్తున్నా. రివర్స్ సైడ్ చేసి దాన్ని బార్డర్ ఇలా కుట్టుకొని దాన్ని పై వైపుకి ఇలా వేసి పైనుంచి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసి ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇప్పుడు దాన్ని ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తుంది, ఆ కుచ్చు అనేది నిలబడుతుంది. ఐరన్ చేసాం కదా, పై వైపున ప్లీట్స్ దగ్గర కూడా ఒక స్టిచ్ వేయాలి. ఇలాగనే ఇంకొక హ్యాండ్ కూడా ఇలానే బార్డర్ రివర్స్ సైడ్ బార్డర్ వేస్తున్నా. దాన్ని పై వైపుకి ఇలానే పైనుంచి ఒక స్టిచ్ వేసి ప్లీట్స్ దగ్గర ఐరన్ చేసేసి స్లీవ్స్ దగ్గర ఎడ్జ్లో ఇంకొక స్టిచ్ వేయాలి. ఎక్స్ట్రా కట్ చేసేయాలి వేస్ట్ది. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. మిడిల్ పార్ట్ నుంచి పెట్టి ఇటువైపు ఇటువైపు మిడిల్ పార్ట్ ఖర్చు పెట్టి షోల్డర్ దగ్గర అటువైపు ఇటువైపు జాయింట్ చేసుకోవాలి. లేదంటే మనము కొంచెం అటు ఇటు వస్తుందని నేను ఇట్లా జాయింట్ చేశాను. మళ్ళీ డబల్ స్టిచ్ చేస్తున్నాను నేను. మిడిల్ దగ్గర పిన్ పెట్టేసి ఫస్ట్ ఒకవైపు మళ్ళీ ఇంకొక వైపు డబల్ స్టిచ్ చేస్తున్నా. కుట్టిన తర్వాత సైడ్ స్టిచెస్, సైడ్ మనము finishing part hands round 4.5, armhole round 7.5, waist round 8 inches ఇలా మార్క్ పెట్టి షేప్ లాగా క్రాస్ ఇలా కర్వ్ షేప్ లాగా ఇట్లా వేసుకొని హ్యాండ్స్ దగ్గర స్ట్రైట్ రౌండ్ వేసుకొని ఇంకొక వైపు కూడా ఇలానే మార్క్ పెట్టుకోవాలి. ఇలా లైన్ వేసుకొని చూపించాను కదా హ్యాండ్స్ రౌండ్ 4.5 అని ఇలా స్టిచ్ వేసుకోవాలి. సైడ్ కూడా ఒక 2-3 స్టిచెస్ ఎక్స్ట్రా వేసుకోవాలి. అటువైపు ఇటువైపు సైడ్ 2-3 స్టిచెస్ ఎక్స్ట్రా వేసుకొని ఇప్పుడు బాడీ పార్ట్ను స్కర్ట్ పార్ట్కి జాయింట్ చేయాలి స్టిచెస్ అయిపోయినాక. ఇప్పుడు ఇలా స్కర్ట్ లోపలికి దీన్ని చూపించిన విధంగా ఇలా వేసి సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, అవి కరెక్ట్గా సైడ్ జాయింట్ దగ్గర స్కర్ట్ జాయింట్ బాడీ జాయింట్ రెండు ఈవెన్గా వచ్చేటట్లు చూసుకొని పిన్ పెట్టుకోవాలి.
అటు సైడ్కి ఇటు సైడ్కి వస్తుంటుంది, అప్పుడప్పుడు సైడ్కి కొంచెం అటు ఇటు వస్తుంది. అట్లా రాకుండా స్కర్ట్ జాయింట్, బాడీ జాయింట్ రెండు ఈవెన్గా రావాలి. ఇలా పిన్స్ పెట్టుకొని బాడీని స్కర్ట్ని రెండు కలిపి జాయింట్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా వస్తుందండి 4 layers long frock. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.